యుక్త వయస్సు నుంచే ఇలా ఆలోచించండి. మన ఆరోగ్యమే మన పెట్టుబడిని భావించి మన శరీరాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే అది నీకు జీవితాంతం సేవ చేసేది కాబట్టి. అలాగే డిజిటల్ డిసిప్లైన్ కలిగి ఉండాలి. సోషల్ మీడియా ట్రాప్లో పడి మన కాలాన్ని వృధా చేసుకోకుండా ఒక ప్రణాళిక ప్రకారం జీవించాలి. ప్రతిరోజు విలువైనదే నిన్ను నీవు మెరుగుపరుచుకోవడానికి. కాబట్టి మనకు తెలియని విషయాలను నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. గొప్పవారి జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలి. ఇతరులు చేసే తప్పులను గమనించి మనం గుణపాఠం నేర్చుకోవాలి. అలాగే కాలం అనేది ప్రతి ఒక్కరిని నిరాడంబరంగా మారుస్తుంది. వయస్సు పెరిగే కొద్దీ విలాసాల కోసం వెంపల్లాడటం మాని చిన్న చిన్న అనుభూతుల విలువలను తెలుసుకుంటాము. కంటి నిండా నిద్ర, ఆరోగ్యకర ఆహారం, మనసారా మాట్లాడే స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపడం, ఇలాంటి వాటికున్న విలువ మనకు నిదానంగా అర్థమవుతుంది. సంతృప్తి, ఆరోగ్యం, మనశ్శాంతే నిజమైన సంపదని కాలం గడిచే కొద్దీ గుర్తిస్తాం. కాబట్టి యుక్త వయస్సు నుంచే ఇలాంటి ఆలోచన తీరును, మంచి అలవాట్లను పాటిస్తే భవిష్యత్తులో ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని motivational videos కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.